M news కు స్వాగతం. SBSR చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ప్రతి నెల మూడో శనివారం నాడు నిర్వహించే 188వ హోమియో మెడికల్ క్యాంపును SBSR charitable trust chairman Sattipulli Swamireddy homeo వైద్యులతో కలిసి ప్రారంభించారు. సుమారు 400 మంది బీపీ, షుగర్ తో పాటు వైద్య పరీక్షలు చేయించుకున్నారు. అవసరమైన రోగులకు SBSR ట్రస్ట్ ద్వారా ఉచితంగా మందులు అందజేశారు. MANDAPETA మండలం అర్తమూరు గ్రామానికి చెందిన SBSR చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ సత్తిబుల్లి స్వామిరెడ్డి ప్రతి నెల మూడో శనివారం నాడు అర్తమూరు గ్రామంలోని తమ లైబ్రరీ వద్ద రాజమహేంద్రవరానికి చెందిన అల్లూరి రామలింగయ్య ప్రభుత్వ హోమియో వైద్యశాల వైద్యుల సహకారంతో హోమియో మెడికల్ క్యాంపులు నిర్వహిస్తున్నారు. ఈ రోజు 188వ హోమియో మెడికల్ క్యాంపును హోమియో వైద్యులు తమ ట్రస్ట్ సభ్యులతో కలిసి ప్రారంభించారు. సుమారు 400 మంది వైద్య పరీక్షలు చేయించుకున్నారు. ఈ కార్యక్రమంలో హోమియో వైద్యులు హేమాంజలి, హితేశ్వరి నాయక్, దివ్య ఆసాబి, హిమమాధురి, పద్మావతి, ట్రస్ట్ సభ్యులు సత్తి సత్యనారాయణ రెడ్డి, మాస్టర్ కోనల సత్తిరెడ్డి, మాస్టర్ తాడి సుబ్బిరెడ్డి, వెలగల శివారెడ్డి, ఓగిరెడ్డి రామారెడ్డి, తాటి శ్రీనివాసరెడ్డి, GVVSR Murthy, KVSN Raju, Kovuri Gangireddy, Chirla Venkatareddy, Tadi Ramareddy, Chinta Venkatakrishnareddy, Satti Ramakrishnareddy తదితరులు పాల్గొన్నారు.
అంటే హోమియోపతి వైద్యం చిన్న గుళికలు అన్నటువంటి నినాదం ప్రజల్లో కనపడుతుంది. కానీ హోమియోపతి వైద్యాన్ని కనిపెట్టినటువంటి సామ్యుల్ హానిమన్ గారు ఒక అలోపతి డాక్టర్. హోమియోపతి కనిపెట్టింది ఆయుర్వేద డాక్టరు, యునానీ డాక్టరు, సిద్ధ వైద్యుడు, నాటు వైద్యుడు కాదు. అన్ని పరిజ్ఞానాలు కలిగినటువంటి విశేషమైనటువంటి ప్రతిభ కలిగినటువంటి మంచి కెమిస్ట్ అయినటువంటి సామ్యుల్ హానిమన్ గారు 1796లో ఈ హోమియోపతి వైద్యాన్ని ఆవిష్కరించారు. ఇది హోమియోపతి వైద్యం అనేది ఆయన ఒక ప్రొఫెసర్. ఆయనకు అనేక మంది అనేక వేల మందికి వైద్యం చేస్తూ అలోపతిలో ఉన్నటువంటి దుష్పరిమాణాల సైడ్ ఎఫెక్ట్లు ఆయన గమనించి, ఈ వైద్యం చేయడం ద్వారా నాకు పాపం చుట్టుకుంటుంది, ఈ సైడ్ ఎఫెక్ట్ లేకుండా ప్రజలకి సునాయాసంగా ఎలా వైద్యం చేయాలి, ఎలాగ తీసివేయాలి బాడీలో వచ్చేటువంటి ఆలోచనతోటి ఈ వైద్యం అనేది కనిపెట్టింది. అలోపతి వైద్యం 3G అయితే హోమియోపతి వైద్యం 4G. అంతటి ఘనమైనటువంటి వైద్యం, శాస్త్రీయమైన వైద్యం. ఇది మనసుతో పనిచేసే వైద్యం. రోగం అనేది మనసునకు ప్రాణశక్తికి సంబంధించిందే కానీ శరీరంకు సంబంధించింది కాదని మొట్టమొదటి వాక్యాన్ని చెప్పిన మహనీయుడైన ఈరోజు మనసుకు డైరెక్ట్గా సూటిగా పనిచేసే ఏకైక వైద్యం సృష్టిలో ఉన్నదంటే అది హోమియో వైద్యమే. హోమియో వైద్యం ద్వారా అనేక వ్యాధులు, తగ్గని వ్యాధి అంటూ ఉండదు. శాస్త్రము చాలా గొప్పది, శాస్త్రి గొప్పవాడు కాకపోవచ్చు, కానీ హోమియోపతి వైద్యం ఎంత సులభతరంగా, ఎంత చౌకగా పేదలకి అండగా ఉన్నటువంటి వైద్యం ఈ లోకంలో, ఈ విశ్వంలో ఎక్కడా లేదు. మహోన్నతమైన వైద్యం, శాస్త్రీయమైన వైద్యం, అద్భుతమైన వైద్యం, అందరికీ అందుబాటులో వైద్యం. ఇటువంటి వైద్యాన్ని సత్తి పులిసామిరెడ్డి గారు ఆయన గమనించి ఇలాంటి సేవ చేస్తున్న మహనీయులకు ఆత్మ ప్రణామం.
నా పేరు హేమాంజలి అండి. నేను అల్లు రామలింగయ్య గవర్నమెంట్ హోమియోపతిక్ మెడికల్ కాలేజ్లో పీజీ చదువుతున్నాను, ఎండి డాక్టర్ని. నాతో పాటు వచ్చారు హితేశ్వర్ నాయక్, దివ్య అండ్ అషిబా. మేము నలుగురం కూడా ఈరోజు మీ ఆశీర్వాదంతో మాత్రమే ఈ క్యాంప్ని కంప్లీట్గా పూర్తి చేయగలమని నమ్ముతున్నాము. ఎందుకంటే హోమియోపతి అనేది అంటే చాలా వీర్రాజు గారు చాలా చక్కగా వివరించారు. నేను ఏదైతే మాట్లాడదాం అనుకున్నా ఆయన చాలా చక్కగా వివరించారు. మేము ఇచ్చే మందులు, మేము ఇచ్చే పొటెన్సీ, వీటన్నిటిని మించి ఏదైనా తగ్గించే శక్తి ఉంది అంటే అది మీ నమ్మకం వల్ల మాత్రమే. అంటే ఎంత నమ్మకపోతే మీరందరూ ఇంతమంది ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ క్యాంప్కి వచ్చారంటే ఎంత నమ్మకం ఉండకపోతే వస్తారా అని నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలా మీ మధ్య మాట్లాడుతున్నందుకైతే నేను చాలా ఆనందపడుతున్నాను కూడా. అంటే నేను ఇలా ఈ క్యాంప్కి రావడం వల్ల నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, ఈ మధ్య కాలంలో తరచుగా వస్తున్న దీర్ఘకాలిక వ్యాధుల గురించి మీకు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ లాంటిదే ఇస్తున్నాను అనుకోండి. అంటే చాలా మందికి, అంటే ఇక్కడ నేను చూస్తున్న వాళ్ళలో ఎక్కువగా 40 నుంచి 60, అంటే 40 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళ మధ్యలో ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ మందే కనిపిస్తున్నారు. సో ఇలా చూసే వాళ్ళలో కొంచెం ఎక్కువగా మనం చూసేది షుగరు, బీపీ. ఇది మీకు తెలియంది కాదు, ఇవి దీర్ఘకాలిక వ్యాధులు. చాలా మంది అంటూ ఉంటారు ఒక్కసారి బీపీ వచ్చిన, బీపీ అంటే రక్త పోటు, షుగర్ అంటే మీకు తెలిసిందే. సో ఇలా ఈ రెండు చాలా వస్తే మనకి తగ్గదు, తగ్గకపోవచ్చు అని చాలా మంది చెప్తారు. సో వీటికి హోమియోపతి అవ్వండి, లేకపోతే ఇంగ్లీష్ మందులు అవ్వండి, లేదా ఆయుర్వేదం అవ్వండి, ఏ ట్రీట్మెంట్ అయినా కూడా అది సెకండరీ. ఫస్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే దాన్ని రోజువారీ మీరు చేసుకునే పనుల్లో, మీరు అలవాటు చేసుకున్న క్రమంలో ఎలా మార్పులు తెచ్చుకోవాలి, ఎలా మార్పు చేర్పులు చేసుకోవాలి అన్నదే ఫస్ట్ ఆలోచించాలి. వాటికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఇప్పుడు ఉన్న పరంగా మీరు ఇంట్లోనే ఉండొచ్చు, అప్పటికప్పుడు ఒకేసారి షుగర్ తక్కువైపోవడం వల్ల, షుగర్ తక్కువైపోతే వచ్చే లక్షణాలు ఏంటంటే చెమటలు పడుతూ ఉంటాయి, నోటి నుంచి కొన్నిసార్లు మాట రాదు, ఒకేసారి ఉన్నట్టుండి కళ్ళు తిరిగి కింద పడిపోయే పరిస్థితి వస్తుంది. అప్పుడు మీ పక్కన ఎవరు లేకపోవచ్చు. మీరు ఇంత అంటే ఎన్ని దాటుకొని వచ్చుంటే ఇలా ఈ స్టేజ్కి ఇంత ఏజ్కి వచ్చుంటారు, మీరు చాలా దాటుకొని వచ్చారు కదా. సో మీకు ఆ టైంలో పక్కన ఎవరి అవసరం లేకపోవచ్చు కదా, ఉండాల్సిన అవసరం కూడా లేదు. అప్పుడు అప్పటికప్పుడు అలా చెమటలు పట్టి లేదా ఒకేసారి మీరు ఎవరిని పిలిచే అంటే పిలిచే టైం లేనప్పుడు, పిలిచే సమయం లేనప్పుడు చక్కగా కొంచెం ఓపిక తెచ్చుకొని ఇంతే ఇంత నీళ్ళలో చక్కెర ఉప్పు కలుపుకొని తాగండి. ఇది ఒక చిన్న చిట్కా. అప్పుడు కొంచెం మీకు శక్తి వస్తుంది. అప్పుడు హాస్పిటల్కి వెళ్ళడమో లేదా ఇంకెవరినైనా పిలవడమో చేయొచ్చు. సో ఎప్పుడైనా మన పక్కన ఎవరు లేనప్పుడు మనం ఎలా మేనేజ్ చేసుకోవాలి, ఎలా మన క్రమంలో మార్పు చేర్పులు చేసుకోవాలి అనేది అయితే మనం తెలుసుకోవాలి. సో ఇలా రక్తహీనత, రక్తపోటు ఇవన్నీ గురించి కూడా మీరు తగిన చర్యలు తీసుకోవాలి. నెల నెల షుగర్ టెస్ట్ చేయించుకోవడం, వారానికి ఒక్కసారన్నా బీపీ చెక్ చేయించుకోవడం, ఇవి మీరు ఖచ్చితంగా చేయాల్సిన పనులు. అండ్ నేనైతే మీ అందరికీ చాలా thank you చెప్తున్నాను. ముందు నా కాలేజ్ అల్లు రామలింగయ్య కాలేజ్ ఏదైతే ఉందో, నేను ఈరోజు ఇలా మాట్లాడుతున్నానంటే కేవలం మా కాలేజ్ వల్లే. ఎందుకంటే మా కాలేజ్ నాకు చదువునిచ్చింది, జ్ఞానాన్ని ఇచ్చింది, మీ అందరి ముందు ఇలా నించుని మాట్లాడే గౌరవాన్ని ఇచ్చింది. Thank you so.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.